Hi all, welcome to Yours Media. నేను మీ మహేష్. మీ అందరికీ స్పెషల్ thanks అండి. LIC స్కాలర్షిప్ వీడియో చాలా హిట్ చేశారన్నమాట. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మహా అయితే ఒక పదివేల మంది చూస్తారేమో అనుకున్నాను. దాదాపు ఇరవై ఐదు వేలకు మందికి పైగా ఆ వీడియో అనేది చూశారన్నమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే దాదాపు యాభై వేల మంది చూశారు. సో మీ అందరికీ స్పెషల్ thanks అండి. కాకపోతే కొన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేకపోయాను. ఆ కామెంట్స్ అన్నీ నోట్ చేసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనే కాన్సెప్ట్లో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా మీరు అడిగిన ప్రతి కామెంట్ మేము రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ మేము డెడికేటెడ్ వీడియోస్ అనేవి ఖచ్చితంగా చేస్తాం. మా మోటో ఏంటి అంటే, యువర్స్ మీడియాని ఎందుకు పెట్టుకున్నాము అంటే మీరు అడిగినది మెచ్చినది అందించడం మా బాధ్యత. ఆ కాన్సెప్ట్లోనే మేము వీడియోస్ అనేవి చేస్తున్నాం అనమాట. అండ్ వివరాలకు వెళ్దాం. ఏమేమి క్వశ్చన్స్ అని కూడా నేను చెప్తాను అనమాట. బీటెక్ ఇంకా జాయిన్ అవ్వలేదు, ఈ స్కాలర్షిప్ ఎలా అప్లై చేయాలి, ఫీ రింబర్స్మెంట్ వాళ్ళ సంగతి ఏంటి, ఎంతమందికి ఇస్తారు ఈ స్కాలర్షిప్, నాకు వస్తుందా, ఇది అసలు నిజమేనా, ఈడబ్ల్యూఎస్ వర్సెస్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏది అప్లై చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేయాలా, అలాగే ఏ ఇయర్ వాళ్ళు అప్లై చేయొచ్చు, లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలా, డాడీ అకౌంట్ లేదా మమ్మీ అకౌంట్ ఇస్తే సరిపోతుందా, ఇంటర్ వాళ్ళు అప్లై చేయొచ్చా, పాలిటెక్నిక్ ఎంబీబీఎస్ వాళ్ళ సంగతి ఏంటి, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ రాకముందే అప్లై చేయడం బెస్టేనా, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ తర్వాత అప్లై చేయాలంటే ఎలా, ఈ పదమూడు డౌట్లను కూడా నేను నోట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ముందుగా ఫస్ట్ పాయింట్, బీటెక్కే జాయిన్ అవ్వలేదు, నా పరిస్థితి ఏంటి? సో బీటెక్ జాయిన్ అవ్వలేని వాళ్ళు ఈ యొక్క ఎల్ఐసి స్కాలర్షిప్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ కారు. మీరు ఖచ్చితంగా మీరు బీటెక్లో జాయిన్ అయినట్టుగా జాయినింగ్ ప్రూఫ్, అది జాయినింగ్ ఆర్డర్, అడ్మిషన్ ఆర్డర్ లేదా అడ్మిషన్ ఫీజు పే చేసినట్టు కానీ లేదా ఐడి కార్డు కానీ ఏదో ఒకటి వ్యాలిడ్ ప్రూఫ్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ యొక్క వ్యాలిడ్ ప్రూఫ్ సబ్మిట్ చేస్తేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో మీకు అడ్మిషన్ లేదనుకుంటే మీరు ఎలిజిబుల్ కాదు, అడ్మిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. అది ఇంటర్ అవ్వచ్చు, పాలిటెక్నిక్ అవ్వచ్చు, డిప్లొమా అవ్వచ్చు, ఇంజనీరింగ్ అవ్వచ్చు, ఎంబీబీఎస్ అవ్వచ్చు, anything. Next question, fee reimbursement సంగతి ఏంటి? ఫీ రింబర్స్మెంట్ వచ్చేవాళ్ళు ఈ ఎల్ఐసి స్కాలర్షిప్కి అప్లై చేయొచ్చా? ఎస్ అండి, ఫీ రింబర్స్మెంట్ వచ్చేవాళ్ళు కూడా ఈ ఎల్ఐసి స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీరు అక్కడ మెన్షన్ చేయాలి, మీకు ఏమైనా స్కాలర్షిప్స్ వస్తున్నాయా అని అడిగినప్పుడు అక్కడ ఏపీ స్టేట్ ఫీ రింబర్స్మెంట్ వస్తుందని లేదా తెలంగాణ స్టేట్ ఫీ రింబర్స్మెంట్ వస్తుందని మీరు మెన్షన్ చేయాలి. ఎంత అమౌంట్ వస్తుందో కూడా మీరు అక్కడ మెన్షన్ చేయాలి. కొంతమందికి లక్ష ఐదు వేలు ఫీజు ఉంటుంది, లక్ష ఐదు వేలు ఫీ రింబర్స్మెంట్ వస్తుంది అనుకోండి, వాళ్ళని ఈ యొక్క ఎల్ఐసి స్కాలర్షిప్లో తక్కువ కన్సిడర్ చేస్తారు. అంటే ఏ స్కాలర్షిప్ రాని వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు, వాళ్ళ తర్వాత మీకు ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ వాళ్ళకి మెజారిటీ స్టూడెంట్స్కి థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే వస్తుంది. అక్కడ లక్ష నలభై వేలు, లక్ష యాభై వేలు ఫీజులు ఉన్నాయి. లక్ష నలభై వేలకి ముప్పై ఐదు వేలు ఫీ రింబర్స్మెంట్ వస్తే రిమైనింగ్ ఫీజు కట్టాలంటే వాళ్ళకి భారమే కదా. అలాంటి వాళ్ళకి ఈ స్కాలర్షిప్స్ అనేవి వస్తాయి. సో మీకు ఎంత స్కాలర్షిప్ వస్తుందనేది కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ఒక స్టూడెంట్కి ఎంత వస్తుంది స్కాలర్షిప్, లక్ష ఐదు వేలు అనుకోండి సంవత్సరానికి, నాలుగు సంవత్సరాల మీద నాలుగు లక్షల ఇరవై వేలు వస్తుంది మీ స్కాలర్షిప్. సో మీకు ఇవ్వాలా లేదనేది ఆలోచిస్తారు. అండ్ మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ కన్సిడర్ చేస్తారు. మీకన్నా బెటర్ మార్క్స్ వచ్చి ఉండి వాళ్ళకి స్కాలర్షిప్ లేనప్పుడు కన్సిడర్ చేయరన్నమాట మిమ్మల్ని, వాళ్ళని కన్సిడర్ చేయాలి. అండ్ నేను ఫీ రీయింబర్స్మెంట్ వస్తుందని మెన్షన్ చేయనంటే అది మీ ఇష్టం. నేనైతే మటుకి అందరికీ సజెషన్ చేసేది ఏంటంటే ఫీ రీయింబర్స్మెంట్ వస్తుందని మెన్షన్ చేయాలి. If in case మీకు నిజంగా ఫీ రీయింబర్స్మెంట్ వస్తే వస్తుందని మెన్షన్ చేయండి. ఎల్ఐసి వాళ్ళు మీ కాలేజీకి వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని కాలేజెస్ అయితే చెప్తారు, ఎస్ అతనికి వస్తుంది ఫీ రీయింబర్స్మెంట్ అని చెప్తారు. కొన్ని కాలేజెస్ చెప్పరు, అంటే అసలు వాళ్ళు పట్టించుకోరు. అలాంటప్పుడు మీకు ఏం కాదు. కానీ if in case college వాళ్ళు పట్టించుకున్నప్పుడు మీకు ఎల్ఐసి స్కాలర్షిప్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు వస్తే వస్తుందని చెప్పండి, రాకపోతే రాలేదని చెప్పండి. మీరు తీసుకుంటూ కూడా రాలేదని చెప్పడం కరెక్ట్ కాదు. మీకు ఫీ రీయింబర్స్మెంట్ వస్తుందని మెన్షన్ చేస్తే మీకు ఫీ రీయింబర్స్మెంట్ పరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఎంతమందికి ఇస్తారు ఈ స్కాలర్షిప్? ఆల్రెడీ నేను డెడికేటెడ్గా వీడియోలో మెన్షన్ చేశాను. బాధాకరమైన విషయం ఏంటంటే ఒక వీడియో మెన్షన్ చేసినప్పుడు ఆ వీడియోని పూర్తిగా చూడకుండా కామెంట్స్లో కామెంట్స్ అడగటమే బాధాకరమైన విషయం. అండ్ ఒక వీడియోలో చెప్పాము అన్నప్పుడు ఆ కామెంట్స్కి రిప్లై లేదు అని అనుకుంటారే కానీ ఆ వీడియోలో డీటెయిల్గా చెప్పారా లేదని చూడరు. నేను ఇది ఆల్రెడీ మెన్షన్ చేశాను ఎంతమందికి స్కాలర్షిప్ ఇస్తారనేది. డివిజన్ వైజ్గా హండ్రెడ్ మెంబర్స్కి ఈ స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మొత్తం ఇండియాలో వన్ ట్వంటీ వన్ డివిజన్స్గా డివైడ్ చేశారు. ట్వెల్వ్ థౌజండ్ వన్ హండ్రెడ్ మెంబర్స్కి ఈ స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో మీకు ఏ డివిజన్ అనేది మీరు అప్లై చేసిన తర్వాత మీకు మెయిల్ ద్వారా మెసేజ్ వస్తుంది, మీ యొక్క ఎల్ఐసి అప్లికేషన్ నెంబర్ అండ్ అదేవిధంగా ఒక కాంటాక్ట్ డీటెయిల్స్, మీరు ఏ డివిజన్లోకి వస్తారు, రాజమండ్రియా, నెల్లూరా, విజయనగరమా, ఇట్లా మీకు ఒక డివిజన్ వస్తుంది. ఆ డివిజన్ బట్టి మీరు చూసుకోవాలన్నమాట. అంటే మీకు ఆ డివిజన్లోనే మీ కాంపిటీషన్ అనమాట. మీ మార్క్స్ పరంగా కావచ్చు, మీ కేటగిరీ పరంగా కావచ్చు, మీ జెండర్ బేస్ చేసుకోవచ్చు, మీ యాన్యువల్ ఇన్కమ్ బేస్ చేసుకొని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్, నాకు వస్తుందా, మీకు వస్తుందా రాదా అని సెకండరీ. మీరు ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కదా, మీరు ఫ్రీగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వస్తుందా రాలేదని సెకండరీ, మీరు అప్లై చేయడం మీ బాధ్యత. కాకపోతే మీకు ఎయిట్ హండ్రెడ్, సెవెన్ ఫిఫ్టీయో, సిక్స్ ఫిఫ్టీయో ఉంటే మీకు తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మీ డివిజన్లో ఎంతమంది అప్లై చేస్తారని తెలియదు కదా. మీ డివిజన్లో ఎవరు అప్లై చేయకపోతే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీ డివిజన్లో ఎక్కువ మంది అప్లై చేస్తే అందులో మెరిట్ వాళ్ళకే ఈ స్కాలర్షిప్ అనేది ఇస్తారు. నాకు తెలిసి రోజుకి సరదాగా యాభై వేల మంది ఈ ఎల్ఐసి స్కాలర్షిప్కి అప్లై చేస్తున్నారు. పర్ డేనే ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ అప్లై చేస్తున్నారు ఓవరాల్ ఇండియాలో. అంటే అది వాళ్ళు టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు అవ్వచ్చు, వొకేషనల్ అవ్వచ్చు, ఐటీఐ అవ్వచ్చు, పాలిటెక్నిక్ అవ్వచ్చు, లేదా బీటెక్ అవ్వచ్చు, ఎంబీబీఎస్ మెడిసిన్ సంబంధించిన కోర్స్ అవ్వచ్చు. ఎవరైనా సరే దాదాపు పర్ డే ఫిఫ్టీ థౌజండ్ వరకు అప్లై చేస్తారు. అసలు ఈ స్కాలర్షిప్ నిజమేనా అని అడుగుతున్నారు. అసలు ఎంత వ్యాలిడ్ క్వశ్చన్ తెలుసా? ఎందుకంటే ఎవరు చదువు లేని వాళ్ళు, చదువు తెలియని వాళ్ళు ఈ కామెంట్ చేస్తే అనుకోవచ్చు. ఇంజనీరింగ్ చదువుతున్నారు అంటే మీకు ఎంత అవగాహన ఉండాలి.
అంటే ఒక LIC స్కాలర్షిప్ నిజమా కాదనేది గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయొచ్చు కదా, ఆ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేయొచ్చు కదా, నిజమైన వెబ్సైటా కాదా, ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ ఏమున్నాయి, ఆ వెబ్సైట్ క్లిక్ చేస్తే ఆ లింక్ ఎక్కడికి వెళ్తుంది, ఆ లింక్ కరెక్టా కాదా, ఆ పైన కనిపిస్తుంది అన్నమాట. ఎల్ఐసి డాట్ ఇండియానో లేదంటే ఎల్ఐసి డాట్ ఇన్ అనో ఎల్ఐసి డాట్ కామ్ అనో ఏదో ఒకటి వస్తాయి కదా వెబ్సైట్స్, ఆ వెబ్సైట్ మీరు చెక్ చేసుకోవాలి కదా. నేను ఎందుకు చెప్తున్నానంటే యాజ్ ఏ ఇంజనీరింగ్ స్టూడెంట్గా, అంటే ఇంజనీరింగ్ చదువుతున్న స్టూడెంట్గా మీకు ఇవన్నీ తెలియాలమ్మా. మీకు అసలు ఏది నిజం ఏది అబద్ధం అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు అక్కడికి వచ్చి నిజమా కాదా అంటే నేను నిజమా అంటాను, ఎలా నమ్ముతారు? మీకు మీరుగా మీ ఓన్గా రీసెర్చ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంజనీరింగ్ కెరియర్ అంటేనే ఎలా ఉంటుందంటే ఫ్యాకల్టీ మీదో మీ పేరెంట్స్ మీదో మీ బంధువుల మీద డిపెండ్ అయితే కాదండి. మీకు మీకు ఓన్గా మీరు థింక్ చేయాలి, మీకు మీరు ఓన్గా డెసిషన్ తీసుకోవాలి, మీకు మీరు ఓన్గా ప్రిపేర్ అయితేనే మీకు ఇంజనీరింగ్ పరంగా చాలా హెల్ప్ అవుతుంది. చాట్ జీపీటీలో చెప్తుంది కదా, చాట్ జీపీటీలోకి వెళ్ళి LIC Golden Jubilee Scholarship అంట నిజమేనా అని అడిగితే ఎస్ అవునో చెప్తుంది కదా మీకే. జస్ట్ మిమ్మల్ని పాయింట్ అవుట్ చేయాలని కదండి, మీకు అవేర్నెస్ కల్పించిన నా బాధ్యత, అందుకే చెప్తున్నాను అనమాట. ఎవరైతే చెప్తే అది నమ్మకూడదు, నిజమే, నేను కాదంటలేదు, కానీ మీ సైడ్ కూడా మీ ఓన్ రీసెర్చ్ చేస్తే హెల్ప్ అవుతుంది అనేది నా సజెషన్ అనమాట. E W S versus income. So E W S certificate apply చేయాలా, ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయాలని అడుగుతున్నారు. అండ్ చాలామంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లై చేశారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లై చేసిన వాళ్ళకి ఎవరికి కూడా మీకు ఈ స్కాలర్షిప్ అనేది రాదు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో బిలో ఎయిట్ ల్యాక్స్ అని ఉంటుంది ఇన్కమ్. అదే మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఎయిటీయో నైంటీయో వన్ ఎయిటీయో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇలా ఉంటుంది. సో మీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో క్లియర్గా మీకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఉంది అనుకుంటేనే ఆ సర్టిఫికేట్ వ్యాలిడ్ అవుతుంది. అలాంటి వాళ్ళకే స్కాలర్షిప్ వచ్చే అవకాశం ఉంది. ఏ ఇయర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఇక్కడ మనకి క్లియర్గా మనకి వెబ్సైట్లో చూపిస్తుంది ఏంటి అంటే ప్రూఫ్ ఆఫ్ అడ్మిషన్, ఈ సంవత్సరం అడ్మిషన్ మీరు తీసుకున్నట్టుగా ప్రూఫ్ ఆఫ్ అడ్మిషన్ అడుగుతున్నారు. అనగా అంటే మీరు ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ జాయిన్ అయి ఉండాలి, లేదా మీరు ఈ సంవత్సరం డిప్లొమా జాయిన్ అయి ఉండాలి, లేదా ఈ ఇయరే ఎంబీబీఎస్ లేదా మెడిసిన్ సంబంధించిన కోర్సెస్, లేదా బీటెక్ కూడా ఈ ఇయర్ మాత్రమే జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ స్కాలర్షిప్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. మీకు ఇంకో డౌట్ రావచ్చు, మనం అక్కడ అప్లై చేసేటప్పుడు twenty three to twenty four, twenty four to twenty five and twenty two twenty three ఇలా త్రీ ఇయర్స్ అడుగుతుంది కదా అని అనుకోవచ్చు. అలా త్రీ ఇయర్స్ ఎందుకు అడుగుతున్నారు అంటే మనకి two thousand twenty four twenty five మీరు పాస్ అవుట్ అయ్యారు, twenty three twenty four pass out అయ్యి వన్ ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకొని ఈ ఇయర్ అడ్మిషన్ తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అలా ఆ ఫీచర్ అనేది మనకి ఇచ్చారు తప్ప సెకండ్ ఇయర్ బీటెక్ లేదా థర్డ్ ఇయర్ బీటెక్ చేసుకునే వాళ్ళు అప్లై చేయడానికి ఎలిజిబుల్ కారు. మీరు లాస్ట్ ఇయర్ అప్లై చేసుకోవాల్సింది. లేదు మేము అప్లై చేస్తామనుకుంటే ట్రై చేయండి. నేను ఎవరిని కూడా మీరు అప్లై చేస్తానంటే నేను వద్దాను.
లాస్ట్ డేట్ ఎప్పుడు? లాస్ట్ డేట్ వచ్చేసరికి ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ అనేది మనకి లాస్ట్ డేట్ అనమాట.
బ్యాంక్ అకౌంట్ ఉండాలా? ఎస్ అండి, స్టూడెంట్ యొక్క I F S C code, bank account number అనేది అవసరము. మీ పేరెంట్స్ కాదండి, మీ యొక్క ఓన్ అకౌంట్ ఉండాలి. If in case మీ పేరెంట్స్తో జాయింట్ అకౌంట్ ఉన్నా పర్లేదు, కానీ మీ డాడీ అకౌంట్ ఇస్తాను, మమ్మీ అకౌంట్ ఇస్తాను అన్నప్పుడు మీ టైం వేస్ట్ చేసుకోవద్దని అసలు అప్లై చేయకపోవడమే బెస్ట్ థింగ్. ఇంటర్ వాళ్ళు అప్లై చేయొచ్చా? ఎస్ అండి, టెన్త్ పాస్ అయ్యి ఇంటర్ చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు కూడా అప్లై చేసుకోండి. ఎంబీబీఎస్ వాళ్ళ సంగతి ఏంటి, లేదా బైపీసీ కౌన్సిలింగ్ పరంగా వాళ్ళ సంగతి ఏంటి అంటే, మీకు ఇంకా ఎలాంటి అలాట్మెంట్ అనేది రాలేదు కాబట్టి మీరు అప్లై చేయడానికి కుదరదండి. వన్స్ మీకు అలాట్మెంట్ వస్తేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంగతి ఏంటి? సో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు కాలేజ్ చేంజ్ అయితే ఏంటంటే, if in case మీకు ఖచ్చితంగా చేంజ్ అయ్యిద్ది అనుకుంటే మీరు వెయిట్ చేయండి, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అప్లై చేయండి. మెజారిటీ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎవరికి కూడా సీట్స్ అనేవి చేంజ్ అవ్వవు. Anyway if in case change అవుతుందని మీకు గట్టి నమ్మకం ఉంటే కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అప్లై చేసుకోండి. ఆల్రెడీ అప్లై చేశామంటే ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు don't worry అండి, ఏం కాదు, ఇబ్బంది ఏమి ఉండదు. అప్లై చేయకపోతే కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అప్లై చేసుకోండి. If in case twenty second వరకు కూడా మీకు రిజల్ట్స్ అనేవి రాకపోతే అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు అసలు ఏది అప్లై చేయకుండా ఉండటం కన్నా ఏదో ఒకటి అప్లై చేయటం అనేది ఉత్తమమైన నిర్ణయం అని నేను చెప్తాను. సో ఇది అండి, అన్ని డౌట్స్కి నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను అనమాట. If in case ఏదైనా డౌట్ రిప్లై అవ్వకపోతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.